ఈ రోజు కే కోటపాడుమండల కేంద్రంలో రామకృష్ణ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన డ్రగ్స్ ఫ్రీ ఇండియా ప్రచారం డే సమావేశంలో మాడుగుల నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ బండారు సత్యనారాయణ మూర్తి పాల్గొనడం జరిగింది. అనంతరం రామకృష్ణ ఫంక్షన్ హాల్ నుండి కే కోటపాడు జంక్షన్ ప్రధాన కూడలి వరకు గంజాయి నివారణ అవగాహనపై భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కొప్పల వెలమ అభివృద్ధి మరియు సంక్షేమ corporation chairman Shri PV Kumar, DSP Mohan Rao, agricultural AD Mohan Rao, CI Paidapa Naidu, DLDO Manjula Vani, ఎస్ఐలు, ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, మండల అధికారులు, సచివాలయ అధికారులు, విద్యార్థులు మరియు ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఆరోగ్యం వద్దు, గంజాయి వద్దు, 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 ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ నిర్మూలిద్దాం, ఆరోగ్యం కాపాడదాం. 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 గంజాయి వద్దు, ఆరోగ్యం వద్దు, గంజాయి వద్దు, ఆరోగ్యం వద్దు.